ఊరుంటది కరెంట్ లేని ఉంటది నీళ్లు కూడా లేని ఉంటది కాని గుడి లేని ఊరిని ఎక్కడన్నా చూసారా ఉండరా ఉండదు కదా ఉండదు అలాంటి ఊరే ఉండదు ఎందుకో తెలుసా ప్రతిగుళ్ళలోని దేవుడు ఉంటాడని కాదురా ఆ కుడి ఆ దేవుడిగా చెప్పాలని ఆ కథ మనకు గుర్తుండిపోవాలని కడతారు రా మన రామాలయం సీతను కాపాడుకున్న రాముడు కథ కలిసి ఇప్పిది అలాగైతే అది ప్రేమ కథ మాత్రమే రాముడి సమస్య తన తనుకున్న హనుమంతుడి కథ ధర్మం వైపు ఉన్న రాముడికి నిలబడ్డ వానరుల కథ అధర్మంపై గెలవడానికి యుద్ధం చేసిన సైన్యం కథ అది అందుకే రామాయణం లోక కళ్యాణం కోసం జరిగిందంటారు ప్రతి భజనలోనూ చెప్పుకునే ఈ కథ ఏదో ఒక రోజు మనకు ఉపయోగపడాలని చెప్తాం